హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి హనుమాన్కి ఎంతో ఇష్టకరమైన appalu. Hanuman jayanti వచ్చేస్తుంది కదండి, ఈ prasadam హనుమంతుడికి పెడితే ఎంతో ఇష్టకరమైన నైవేద్యం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నార్మల్ డేస్లో కూడా పిల్లలకి స్నాక్గా చేసి పెట్టొచ్చండి. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీనికోసం ఏదైనా కప్పు మెజరింగ్తో ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఈ విధంగా చేస్తే appalu అనేవి చాలా టేస్టీగా వస్తాయి. చిటికెడంతా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన పిండిని పక్కన ఉంచేసి ఇప్పుడు ఒక కళాయి తీసుకొని 3 కప్పులు పిండి తీసుకున్నాం కదండి. 3 కప్పులు బెల్లం అనేది స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా 3 కప్పులు నీళ్ళు కూడా పోసుకోండి. ఇప్పుడు నీళ్లు పోసిన తర్వాత స్టవ్ వెలిగించి ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయి కాబట్టి ఇలా కరిగిన తర్వాత ఒక్కసారి ఈ బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకోండి. ఈ వడకట్టిన నీళ్ళని మరలా కళాయిలో వేసుకొని పొంగులు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇప్పుడు దీనిలో దంచిన ఇలాచీని కూడా కొద్దిగా వేసుకోండి. స్వీట్లో ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత మనం బియ్య పిండి, బొంబాయి రవ్వ, గోధుమ పిండి కలిపిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా సిమ్లో ఉంచే కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. పిండి బాగా ఉడికనిచ్చి దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. దగ్గరుండి చేసుకోవాలి, ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోండి. లైట్గా ఉండలు కడితే మ్యాష్ చేస్తే మనకు బాగా పిండి అనేది ఉడుకుతుందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని కళాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. అప్పుడే appalu అనేవి చక్కగా వస్తాయండి. గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కళాయి నుంచి సపరేట్ అవుతుంది కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత పిండిని మరొక్కసారి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత చేతికి నెయ్యి తడి చేసుకొని చిన్న చిన్న appalu చేసుకొని పక్కనుంచుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టకరమైన నైవేద్యం ఈ appalu. ఈ విధంగా కనుక చేస్తే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా అన్ని అప్పాలని చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇలా అప్పాలన్నీ చేసి పక్కన ఉంచిన తర్వాత నూనె అనేది మరగబెట్టుకోండి. మరీ వేడిగా కాగనవసరం లేదండి. కొద్దిగా వేడెక్కిన తర్వాత కాగిన నూనెలో ఈ appalu వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఇన్సైడ్ కూడా బాగా కుక్ అవుతుందండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల ఉడకకుండా పైన ఒకేసారి కలర్ వచ్చేస్తుంది. మనం స్వీటే ఇందులో బెల్లం వేసాం కదండి, స్వీట్గా ఉండడం వల్ల ఒకేసారి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మీరు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఈవెన్గా ఫ్రై అయ్యేలా చూసుకోండి. ఒకవైపు టర్న్ చేసి మరోవైపు కూడా అదే విధంగా ఫ్రై అయ్యేలా చూసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఒక్కసారి స్ప్రెడ్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే వచ్చేస్తుందండి. కొంచెం ఆయిల్ అయితే పీలుస్తాయి కాబట్టి వన్స్ ఇలా ఒత్తేసుకుంటే ఏమైనా ఆయిల్ ఉంటే వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్నిటిని ఒత్తి తీసుకుంటే మనకి appalu అనేవి చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయండి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, చల్లారే కొలిది కొంచెం గట్టి పడతాయి. మనకి ఇవి బయటనైతే 4-5 రోజుల వరకు మనం నిల్వ ఉంచుకోవచ్చండి. ఇదే విధంగా మిగతా appalu కూడా ఫ్రై చేసేసుకోండి. సో ఇలా మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా బయటకు తీసేసుకోండి. ఒక్కసారి ఆయిల్ ఫ్రెష్ చేసి తీస్తే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం వచ్చేస్తుందండి. చూసారు కదా, appalu చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. ఈ Hanuman jayantiకి మీరు కూడా ఈ విధంగా appalu చేసి పెట్టండి, మరో కొందరికి షేర్ చేయండి. Thank you.